భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క మండలానికి సంబంధించిన కొన్ని గ్రామాలకు గత ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు రెండు సంవత్సరాలకు గాను నాన్ ప్లాన్ గ్రాంట్ కింద మొదటగా P W D road Kothapalli to Gangadhara via Shanagar పేరు మీద సిక్స్టీన్ కిలోమీటర్ అప్రోచ్మెంట్లు రోడ్డుకు మంజూరు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఆ రోడ్డు స్టార్ట్ చేయకముందే మరొక గ్రాంటు నాన్ ప్లాన్ గ్రాంట్ కింద మళ్ళీ మనకు డెబ్బై లక్షలు మరొకటి మంజూరు చేయడం జరిగింది. రెండు వందల రెండు కోట్ల పద్నాలుగు లక్షలు మరియు డెబ్బై లక్షలతోటి కొక్కరకుంట, మోతే, గోల్రామపల్లి, కొరటపల్లి, షానగర్, పందికుంట మీదుగా గంగాధర వరకు ఈ యొక్క పీడబ్ల్యూడి రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది. అది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో తేదీ పదహారు మూడు రెండు వేల ఇరవై మూడు రోజున అగ్రిమెంట్ చేయడం జరిగింది. గౌతమ్ అండ్ కంపెనీకి గౌతమ్ రెడ్డి గారికి వారి పేరిట అగ్రిమెంట్ చేయడం జరిగింది. కానీ అప్పుడు అత్యవసరంగా అక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు అత్యవసరంగా స్టార్ట్ చేయమని చెప్పేసి స్టార్ట్ చేసుకొని వాళ్ళకు ఉన్నటువంటి లావాదేవీలు జరగకపోయేసరికి స్టార్ట్ చేసిన పని ఏదైతే ఉందో అది పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయలేకపోయారు. ఆ తద్వారా ఉన్న కాంట్రాక్టరు వెళ్ళిపోవడం జరిగింది. మరి ఆ నిధుల మీద నిధులు సద్వినియోగపరచాలని, ఆ యొక్క రోడ్డు ప్రజలకు ఉపయోగపడుతుందని, ఇది పదకొండు పన్నెండు గ్రామాలకు సంబంధించిన రోడ్డు పూర్తిగా చెడిపోయి పబ్లిక్ ఇబ్బంది అవుతున్న దృష్టిని మేము ప్రభుత్వ అధికారుల దృష్టికి భారతీయ జనతా పార్టీ పలుమార్లు తీసుకుపోయినాం ఈ రామడుగు మండల శాఖ నుంచి. అయినప్పటికీ అధికారులు కానీ ఈ యొక్క కాంట్రాక్టర్ కానీ నిమ్మకు నీరెత్తినట్టున్నారు. ప్రజలు పడుతున్నటువంటి బాధను ఈ యొక్క ఆర్ఎన్పి అధికారులు, సూపరింటెండెంట్ ఇంజనీర్ కానీ, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కానీ, డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కానీ పట్టించుకోలేకపోయారు. వీళ్ళు కేవలము ఆ యొక్క తూతు మంత్రంగానే పని స్టార్ట్ చేసి మిగతా పని స్టార్ట్ చేయకుండా గాలికి వదిలేసారు. ఆ యొక్క నిధులు ల్యాబ్ అవుతాయనే ఉద్దేశంతో మరొక్కసారి కొరట షానగర్ నుండి మోతే వరకు అక్కడ ఉన్నటువంటి తార్ రోడ్డును తీసేసి అక్కడ కంకర్ను రో మొత్తం కంకర ఎక్కడి నుంచి అక్కడ స్ప్రెడింగ్ చేయడం జరిగింది. ఆ యొక్క సగం పని చేయడంతో గౌరవ ఈనాడు రిపోర్టర్ చొప్పదండి ఆయన వారు పడి వారి కాలు రెక్కలు ఇరిగిపోయినాయి. రామచంద్రపూర్ గ్రామానికి చెందినటువంటి కడారి తిరుపతి వారు పడి కంకర స్కిడ్ అయి వాళ్ళ కాలు ఇరిగింది. మేకల జాన్సన్ అనేటైనా ఇప్పటి వరకు నడిచే పరిస్థితి లేదు కొరటపల్లి. అదేవిధంగా కలిగేట అనిల్ అంటే జబ్బా ఉన్ను ఈ యొక్క నడుమిరిగిపోయి ఇంతవరకు దేనికి ఉపయోగపడకుండా మంచానికి పరిమితమైండు. అదేవిధంగా మోత గ్రామానికి చెందినటువంటి ఒక మహిళా సోదరుమణి ఆమె కూడా ఇంతవరకు కూడా కాలు ఇరిగి లేవలేని పరిస్థితులు ఉన్నది. గోల్రామపల్లిలో ఒక పద్మశాలి ఒక చేనేత కార్మికుడు పడ్డాడు, నునుగొండపల్లి ఒక రైతు పడ్డాడు. ఇట్లా రైతులు కాళ్ళు చేతులు విరిగినప్పటికీ వెన్నుపూసలు విరిగి పనిచేయలేని పరిస్థితిలో ఈ యొక్క రోడ్డు అధికారుల నిర్లక్ష్యంతో ఆ యొక్క కాంట్రాక్టరు సగం చేసి రోడ్డు వదిలిపెట్టినందుకు ఇంతమంది ప్రాణాలతో చెలగాటమాడారు. వీరందరి మీద తక్షణం జిల్లా కలెక్టర్ గారు స్పందించి వీరందరితోటి ఒక రిప్రజెంటేషన్ తీసుకొని క్రిమినల్ కేసులు పెట్టాలని చెప్పేసి ఇలా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఇదే విషయంలో ఈ యొక్క అధికారుల నిర్లక్ష్య వైఖరికి నిరసనగా మేము తేదీ మూడు నాడు మంగళవారం ఏదైతే ఉందో మంగళవారం నాడు కరీంనగర్ చలో కరీంనగర్ ఎస్సీ కార్యాలయం ఆర్ఎన్బి వాళ్ళను రహదారుల భవనాల శాఖ ఎస్సీ కార్యాలయాన్ని ముట్టడిస్తున్నాం. పదకొండవ తారీఖు ఆరు నూరైనా నూరు ఆరైనా మూడు తారీఖు నాడు పదకొండు గంటలకు ఈ యొక్క ఎస్సీ కార్యాలయం ముట్టడించి ఈ యొక్క పనిని వెంటనే ప్రారంభించేటట్టు, ఈ ప్రారంభించి ఈ యొక్క పనిని పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో తెచ్చే విధంగా భారతీయ జనతా పార్టీ ప్రజలతోటి కలిసి ఈ యొక్క ప్రభుత్వం మీద పోరాటం దిశగా మేము పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా తక్షణమే జిల్లా అధికారులు, ఆర్ఎండ్బి అధికారులు ఈ విషయం మీద స్పందించి సోయి తెచ్చుకొని కనీసం ప్రభుత్వం సొమ్ము తింటున్నాం, మరి యొక్క రోడ్డు త్వరితగతిన చేయాలి, చేపియాలి. ఇన్ని రోజులు నిర్లక్ష్యం చేసినందుకు వాళ్ళు ఈ యొక్క ప్రజలకు క్షమాపణ చెప్పి తక్షణమే రోడ్డు స్టార్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రెండు రోజులలో పని స్టార్ట్ చేయకపోతే మూడో తారీఖు నాడు ఖబర్దార్ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి, జిల్లా యంత్రాంగానికి మేము భారతీయ జనతా పార్టీ తరఫున హెచ్చరిస్తా ఉన్నాం. తక్షణమే ఈ యొక్క రోడ్డు చేపట్టాలి. చేపట్టిన మూడు తారీఖు నాడు ఎస్సీ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.